ఏదైతే ఏదైతే ఉందో దివంగత మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యంగా మీ ముస్లిమ్స్కి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన అగ్రస్థానంలో నిలబెట్టాడు.
నా పేరు
అతను తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేస్తున్నారు? ముఖ్యంగా మీ ముస్లిం మైనార్టీస్కి బాగా చేస్తున్నారంటారా?
బాగా చేస్తున్నారండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉర్దూ భాషని కూడా రెండో భాషగా మార్చేసి నాడు నేడు కింద ఉర్దూ స్కూల్లో కూడా పుస్తకాలు, నోట్స్ బుక్స్లు, యూనిఫామ్స్ వాళ్ళకి ఇచ్చేటువంటి మెన్యూలో నెమ్మరుగా తీర్చిదిద్దుతున్నారు. ఇవాళ చూస్తే గతంలో కనీసం ఊడవడానికి స్వీపర్ కూడా ఉండలేని ప్రాంతాల స్కూల్లో ఇవాళ కార్పొరేట్ స్కూల్ విధానంగా ఒక బోర్డు తీసుకొచ్చి ఆ బోర్డు ద్వారా లెటిల్స్ కానీ, బాత్రూమ్ కానీ, స్టైల్స్ కానీ, ట్యాపులు కానీ బ్రహ్మాండంగా చేస్తున్నాడు. ముస్లింలకు గుర్తించిన పార్టీ ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది Ysr Congress పార్టీ అని చెప్పేసి నేను భావిస్తున్నాను.
కానీ ఒకటి, ఇప్పుడు మీరు స్కూల్స్ ఏదైతే ఉన్నారో డెవలప్ చేశారు, ఈ విధంగా ఉందని చెప్పేసి మీరు అంటున్నారు. అసలు రాష్ట్రంలో అభివృద్ధి లేదని చెప్పి Chandrababu Naidu అంటున్నాడు.
రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందో లేదో ప్రజలకు తెలుసు. ఆ ప్రజలు మమేకం చేసుకోకుండా ఆయన ఏదేదో వాగి ఏదేదో దిమ్మతిరగని మాటలు చెప్తున్నాడు. ఇవాళ చూశారు, గతంలో కనీసం ఒక బెంచి రిపేర్ కూడా చేయలేని విభాగంలో ఉంది. పిల్లలు స్కూల్లో కనీసం ఫ్యాన్ లేకుండా ఉక్కదీపుతో ఉండేవాళ్ళు, కనీసం లేడీస్కి బాత్రూమ్లు కూడా లేకుండా పిల్లలు అల్లాడేవాళ్ళు. ఇవాళ చూశారు మీరు, స్కూళ్ళల్లో మంచి మౌలిక సదుపాయాలు గుర్తించిన ప్రభుత్వం అది Ysr Congress పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిందని చెప్పి నేను భావిస్తున్నాను.
సార్ ఒకటి, ఇప్పుడు పేద పిల్లల కోసం చాలా ప్రతిష్టాత్మకంగా ఇంగ్లీష్ మీడియం అనేది ప్రవేశపెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంగ్లీష్ మీడియం అనేది ఎందుకు అవసరం లేదు, దాన్ని యూట్యూబ్లో చూస్తే వచ్చిందని Pawan Kalyan అంటున్నాడు.
ఇప్పుడు ఎక్కడో ధనికుల పిల్లలు చైతన్య నారాయణ స్కూల్లో చదువుకొని వాళ్ళ పిల్లలే బాగుపడాలని చెప్పేసి అనుకునేవాళ్ళు. ఇవాళ నిరుపేద కుటుంబాల్లో పుట్టిన పిల్లలు ఏదైతే మౌలిక సదుపాయాల ద్వారా వాళ్ళ కుటుంబాలు ఏవి బాగుపడతాయో అని చెప్పి భావించి ఇంగ్లీష్ మీడియం పేదోళ్ళు చదవటం వాళ్ళకి ఇష్టం లేకుండా వాళ్ళు వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా పైకి రాకుండా ఉండాలని చెప్పి భావిస్తూ ఆయన చేస్తున్నటువంటి ఈ దీన్ని మేము బాగా ఖండిస్తున్నాము. పేదోళ్ళ పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియం చదివితే వాళ్ళ కుటుంబాలు బాగుంటాయని చెప్పేసి భావిస్తున్నాను నేను.
సార్ చివరిగా ఒక మాట చెప్పండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా పోరాడుతున్నాడు, చూస్తే ఎన్డీఏ అన్ని కూటమిగా ఏర్పడి వస్తున్నాయి, బీజేపీ, జనసేన, Tdp. ఎలా ఉండబోతుంది రేపు?
రేపు జగన్మోహన్ రెడ్డి గారు one seventy five one seventy five Andhra రాష్ట్రంలో మళ్ళీ ప్రభుత్వం కన్ఫామ్ కన్ఫామ్ చేయబోతున్నారు.
అంటే అటు చూస్తే అంత కూటమిగా ఏర్పడ్డా ఉన్నారు కదా, అయినా గెలుస్తారంటారు.
కూటమి ఉన్నా కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ప్రజల మద్దతుతో గెలవబోతున్నారని చెప్పి భావిస్తున్నాను నేను.